హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో కిడ్స్కి సంబంధించిన barbie frocks కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ప్రెసెంట్ ఫెస్టివ్ సీజన్ కాబట్టి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. సో ప్రైసెస్ అయితే నాకు క్లియర్గా తెలియదండి, అందుకే మెన్షన్ చేయట్లేదు. డిజైన్స్ మాత్రం మీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలనుకున్నా, లేదు ఇంట్లోనే స్టిచ్ చేసుకోవాలనుకున్నా మీకు బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. అండ్ ఇవన్నీ కూడా నెట్టెడ్ ఫ్రాక్స్ అన్నమాట. అండ్ ఈ ఫ్రాక్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కొంచెం ఫెస్టివ్ వేర్ అనే చెప్పాలండి. మొత్తం అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కిందంతా కూడా రఫుల్ ప్యాటర్న్ కూడా ఇచ్చారు. అండ్ మనకి పింక్ కలర్ ఫ్రాక్స్ అంటే చాలా మందికి ఇష్టము. సో ఎస్పెషలీ గర్ల్స్కి ఏంటంటే పింక్ ఫ్రాక్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, సో వాళ్ళ కోసమే. అండ్ సేమ్లోనే మనకి బ్లూ, ఎల్లో ఇలా పేస్టల్ కలర్స్ ప్రెసెంట్ ట్రెండింగ్ కాబట్టి ఈ ఫ్రాక్స్ అనేవి బాగా నచ్చొచ్చు మీకు. అండ్ ఇది వైన్ కలర్లో ఉందండి. సో ఇది కూడా చూడండి ఎంత క్యూట్గా ఉందో. మొత్తం అంతా కూడా మనకి రఫుల్స్ వచ్చేసి చాలా బాగుంది కదా. అండ్ ఇలాగ రఫుల్స్ వచ్చిన ప్యాటర్న్సే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది మరొక డిజైన్. సో మెరూన్ కలర్, ఎక్కువగా మెరూన్, రెడ్, వైన్ ఇవి ఎక్కువ డార్క్ కలర్స్లో ట్రెండింగ్గా ఉన్నాయి. అండ్ లైట్ కలర్స్లో వచ్చేసరికి బ్లూ, పింక్, ఎల్లో ఇవి ఎక్కువ ఉన్నాయన్నమాట. So black colour, so black colour చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది కదా. సో బ్లాక్ ఫంక్షన్స్కి వాటికి చాలా బాగా కనిపిస్తూ ఉంటారు కొంచెం ఫెయిర్గా ఉన్న వాళ్ళైతే. And white and pink colour కాంబినేషన్లో ఈ ఫ్రాక్ అండి. అండ్ దీంట్లో మనకి మల్టీ కలర్ ఉంటుంది, యూనికార్న్ ఉంటుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి వైన్. సో చెప్పాను కదండి ఆల్రెడీ వైన్ ఫ్రాక్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయని చెప్పేసి. సో మనకి sizes up to forty sizes వరకు ఉంటాయండి ఫ్రాక్స్లో. సిక్స్టీన్ సైజ్ నుంచి అప్ టు ఫార్టీ సైజ్ వరకు కూడా మనకి సైజెస్ అయితే దొరుకుతాయంట. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా మనకి ఫార్టీ సైజ్ వరకు అవైలబుల్గా ఉంటాయి. అంటే ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా మనము ఫ్రాక్స్ అనేవి దొరుకుతుంది. అండ్ ఇది వచ్చేసరికి white and blue colour combination, ఇది కూడా చాలా బాగుంది కదా. సో అన్ని ఫ్రాక్స్ కూడా బాగున్నాయండి ఫెస్టివ్కి. అండ్ ఇవి మనకి ఆల్మోస్ట్ అన్ని షాప్స్లో కూడా దొరుకుతూ ఉంటాయి. And lemon yellow colour, so పైనంతా కూడా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. సో సిక్స్టీన్ ఎయిటీన్ వరకు అయితే స్లీవ్స్ అయితే ఉండవండి.